పేద ప్రజలు ఆనందంగా జీవిస్తున్నారంటే అందుకు వైయస్ రాజశేఖర్ రెడ్డి, వైఎస్ జగనే కారణమని అన్నారు శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. పేదలు ఆకలితో చనిపోయారంటే అందుకు కారణం చంద్రబాబే అని దుయ్యబట్టారు. రేణిగుంటలో వైఎస్సార్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. MP Gurumurthy, MLC Sipai Subrahmanyam, Srikalahasti MLA Biyyapu Madhusudan Reddy YSR కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి ఘనంగా నివాళి అర్పించారు. ఎంపీ గురుమూర్తి మాట్లాడుతూ పేదలకు సేవ చేసే ప్రజానాయకుడు వైఎస్సార్ అని కొనియాడారు. తండ్రి బాటలోనే సీఎం జగన్ సైతం నడుస్తూ పేదలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తున్నట్లు తెలిపారు.
మహానుభావుడు వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క విగ్రహానికి ఆవిష్కరణకి రావడం, ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన ఎన్నో పేద గుండెలకి అండగా ఉండి ఎంతోమంది ప్రాణాలు రక్షించడానికి ఆయన ఆరోగ్యశ్రీ పెట్టడం జరిగింది. తద్వారా కొన్ని లక్షల మంది కుటుంబాల్లో సంతోషం వెల్లివిరిచింది. అదేవిధంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు. ఫీజు రీయింబర్స్మెంట్ లాంటి పథకాలు పెట్టడం వల్ల కొన్ని లక్షల మంది విద్యార్థులు తమ యొక్క భవిష్యత్తుని బంగారు బాటగా తీర్చిదిద్దుకున్నారు. తద్వారా వాళ్ళందరి కుటుంబాల్లో సంతోషం వెల్లివిరిచింది. అలాంటి గొప్ప మనిషి యొక్క విగ్రహాన్ని ఈరోజు ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే వాళ్ళ తనయుడు, తండ్రిని ఆదర్శంగా తీసుకున్న వాళ్ళ తనయుడు ఈరోజు 28 సంక్షేమ పథకాల ద్వారా కేవలం ఒక శ్రీకాళహస్తి నియోజకవర్గంలోనే 2000 కోట్ల రూపాయల వరకు పేదల కుటుంబాల అభివృద్ధి కోసం ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఇది శ్రీకాళహస్తి నియోజకవర్గం పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ లేని విధంగా 2019 నుంచి 2024 వరకు అందినటువంటి ఆర్థిక సాయం ప్రతి పేదలకి. సో ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే అభివృద్ధికి ప్రధానంగా కేంద్ర బిందువుగా ఉంది మన శ్రీకాళహస్తి నియోజకవర్గం. EMC 1 కావచ్చు, EMC 2 కావచ్చు, అలాగే నేషనల్ ఇన్స్టిట్యూట్ కావచ్చు, ఇవన్నీ ప్రధానంగా లొకేట్ అయినటువంటి శ్రీకాళహస్తి నియోజకవర్గం ఇంకా అభివృద్ధి చెందడానికి అవకాశం ఎక్కువ ఉంది.
శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి చేస్తున్న ఏకైక ప్రభుత్వం వైసీపీ అని అన్నారు.
ఈ విగ్రహం బ్రిడ్జి ఎక్కేప్పుడు నిజంగా ఒక గేట్వే లాగా ఈరోజు ఏర్పాటు చేయటం కంచు విగ్రహం చాలా సంతోషం. పైకి ఎక్కేప్పుడు రాజశేఖరం చూస్తూ మహానుభావం చూస్తే మంచి జరుగుతుంది. ఆ ఉద్దేశంతో పక్కనే అంబేద్కర్, పక్కనే రాజశేఖర రెడ్డి గారు, మంచి చేసిన వాళ్ళు పక్క పక్కనే ఉన్నారు. కాబట్టి ఈరోజు పేద ప్రజలు హ్యాపీగా ఉన్నారంటే దానికి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు. పేద ప్రజలు ఆకలితో చనిపోయినారంటే దానికి చంద్రబాబు నాయుడు గారు. మీరు చూసుంటారు, 5 సంవత్సరాలు ఏ పేదవాడు కూడా హ్యాపీగా లేడు. రాజధాని కట్టలేదు, డెవలప్మెంట్ లేదు. అర్థమైందా? ఆకలి తీరాలంటే లిఫ్ట్ పూసుకుంటే ఆకలి తీరదు. లిఫ్ట్కి ఏమైనా అందం ఉంటుంది కానీ ఆకలి తీర్చదు. అదే మాదిరిగా ఈరోజు ప్రజలకు 3 పూటలు భోంచేస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు ఇచ్చిన పథకాలు నవరత్నాల వల్ల ఈరోజు అందరూ హ్యాపీగా ఉన్నారు. నాడు నేడు స్కూళ్ళు, హాస్పిటల్స్, అమ్మఒడి, సైట్లు, 5 లక్షల 10 రూపాయల సైట్లు, ఇవన్నీ కూడా ఆయన పేదవారి గుండెల్లో ఉన్నారు. కాబట్టి రేణిగుంట పట్టణం ప్రజలు ఈరోజు ఇంత భారీ ఎత్తున ఇన్ని వేల మంది స్వాగతిస్తూ మహానుభావుడు కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ ముగ్గురు ఒకటికి వస్తారా, 5 మంది ఒకటికి వస్తారా, 10 మంది ఒకటికి వస్తారా అర్థం కాల. సినిమాలో డైలాగులు చెప్పే పంచితో కొడతాను, పంచితో చంపేస్తాను, భూమి దొక్కేస్తా, భూమి ఎగరతా, ఒక పిచ్చోలాగా ఎగిరేది రాజకీయ నాయకుల లక్షణం కాదు. మనం ఏం చేసినాం, ఏం పెరిగాం ఒకసారి చూసుకోవాలి. మనం గెలవాలా, మనం నమ్ముకున్న వాళ్ళు కూడా ఎవరు గెలవాలా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తొక్కేస్తా పొడిసేస్తా అనేప్పుడు మనం ఎంతమందిని రాజకీయంగా తొక్కేసినాము అని ఆలోచించుకోండి. ఎప్పుడైనా రాజకీయ నాయకుడు మంచి చేయాలని కోరుకోవాలి. ఇంకొకరితో చేరిపోయి నేను తొక్కేస్తాంటే నువ్వు తొక్కు, అది హీరోయిజం. పక్కనతో చేరి నేను తొక్కుతానంటే ముసలెత్తితో పోయి నువ్వేం చేస్తావు, ముసలెత్తితో నువ్వు యుద్ధం ఏం చేస్తావు? కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం పేద ప్రజలకు ఉంది. రేణిగుంటలో మంచి అభివృద్ధి కార్యక్రమం చేశాం. ఎలక్షన్ వస్తున్నది, 2 ఓట్లు గురుమూర్తి గారికి, అదేవిధంగా నాకు ఓట్లేసి ప్రజలందరూ కూడా భారీ ఎత్తున గెలిపిస్తే అదేవిధంగా ముందుకు అభివృద్ధి తీసుకొని పోతాం తెలియజేసుకుంటూ జై జగన్.